నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
కంటోన్మెంట్ వార్డ్ 6 సిఖ్ రోడ్ జూపిటర్ కాలనీలో 35 లక్షల రూపాయలవ్యయంతో నిర్మించిన అండర్ గ్రౌండ్ సివరేజ్ పైప్‌లైన్ ను కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు భానుక నర్మదా మల్లిఖార్జున్తో కలిసి ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రారంభించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ అభివృద్ధి లక్ష్యమని, అందుకే ఒక్కో వార్డులోని సమస్యలను తీరుస్తూ ముందుకెళ్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గాన్ని రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో సమస్యలు లేని నియోజకవర్గంగా రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. తమ కాలనీ సమస్యలను తీర్చినందుకు స్థానికులు ఎమ్మెల్యే శ్రీగణేష్ కు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీగణేష్ తో పాటు బోర్డు నామినేటెడ్ మెంబర్ భానుక నర్మదా, కంటోన్మెంట్ బోర్డు మాజీ వైస్ ప్రెసిడెంట్ జంపన్న ప్రతాప్ తో పాటు పలువురు కాంగ్రెస్ నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.
అభివృద్ధి మీదనే, కంటోన్మెంట్ మీద అభివృద్ధి మీద ఫోకస్ చేస్తున్నటువంటి నామినేటెడ్ మెంబర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ముగ్గురికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. మీరు పోటాపోటీగా ఈ రోజే ఛాలెంజ్ గా బయటికి వెళ్ళండి ఇద్దరు. ఇప్పుడు టైం ఎంత అయింది? 11 బావైంది. ఈ రోజు నుండి ఎవరు ఎక్కువ నిధులు తెస్తారు అనే దాని మీద కంటోన్మెంట్ ప్రజలు ఎదురు చూస్తున్నారు. కాబట్టి మేము చూస్తాం కదా, 15-20 కోట్ల రూపాయలు కంటోన్మెంట్ బోర్డు నిధులు, కేవలం ఎమ్మెల్యేకి వచ్చే నిధులు ఎన్ని వస్తాయి, ఎన్ని తెస్తారు? అదే ఏదైనా కానీ అట్లా ఉండదు, దేనికి దానికే ఉంటది. మళ్ళా వినండి, జిహెచ్ జిహెచ్ఎంసీ మనకి ఇయ్యరు కదా, జిహెచ్ఎంసీకి సంబంధించిన నిధులు మనకి ఇయ్యరు. మన కంటోన్మెంట్ బోర్డు నిధులు మనకి, ఎమ్మెల్యేగా మీకు వచ్చే నిధులు కంటోన్మెంట్ కే, ఎంపీ గారికి వచ్చే నిధుల నుండి కంటోన్మెంట్ కి అన్ని కేటాయించి ఎవరు కట్టినా అది మీరు అల్టిమేట్ గా అనేది కేంద్రమైన రాష్ట్ర ప్రభుత్వాలైనా ప్రజల సొమ్ము అనేది అది జగమెరిగిన సత్యము. నీ ఇంట్లోకెళ్ళి మా ఇంట్లోకెళ్ళి ఇచ్చే పరిస్థితి అయితే లేదు. కాబట్టి మనం కట్టే ట్యాక్స్లకి వెళ్ళి కడదాం, ఖచ్చితంగా అభివృద్ధి పదంలో ముందుకు పోదాం. ఇక్కడ నుండి నువ్వు పాదయాత్రగా రావాలి. ఏదేమన్నా కలిసికట్టుగా కంటోన్మెంట్ అభివృద్ధి, అదే కంటోన్మెంట్ సంబంధించిన నిధులు, ఎమ్మెల్యే గారి నిధులు. ఈరోజు దేశం క్లిష్ట పరిస్థితులు ఉంది. అక్కడ స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా ఢిల్లీలో ఉన్నటువంటి మా ఎంపీ గారు 8 రోజుల తర్వాత ఈ రోజే రావడం జరిగింది. గణేష్ గారికి, నర్మదా గారికి, అదేవిధంగా కాలనీ వాళ్ళందరికీ కూడా చెప్పమని చెప్పింది. తప్పకుండా ఒక రోజు మళ్ళీ వచ్చి కాలనీలను కలుస్తాం. నాకు సంబంధించిన బడ్జెట్ ఏదున్నా మీరు రాసుకోండి, మనం చర్చించి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ నిధులు కూడా నేను ఇస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా కంటోన్మెంట్ బోర్డు నిధులు, ఎమ్మెల్యే గారి నిధులు, ఎంపీ గారి నిధులతోటి కనీవినీయంగా డెవలప్మెంట్ చేయాలని మెంబర్ గారికి, ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి కోరుతా ఉన్నాం.
ఈరోజు ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ చాలా బాగాలేదన్న విషయంతో 35 లక్షలతో కంటోన్మెంట్ బోర్డు నిధులతో డెవలప్మెంట్ చేయడానికి ఇక్కడ మేము రావడం జరిగింది. ఇంకా ఏ ఏ కాలనీలో కానీ ఎక్కడ కానీ ఏ సమస్యలున్నా తప్పకుండా నేను చేస్తానని తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ నాకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ప్రజలల్లో ప్రతి నిమిషము నేను ఉంటానని తెలియజేస్తూ, అలాగే కంటోన్మెంట్ బోర్డు నిధులు ఈ 1 ఇయర్లో 15 నుండి 20 కోట్లు బడ్జెట్ నేను ఇక్కడ పెడతానని కంటోన్మెంట్ బోర్డు ద్వారా ఆ నిధులు తెచ్చి డెవలప్మెంట్ చేస్తానని తెలియజేస్తున్నాను. అలాగే మా బ్రదర్ను కూడా అడుగుతున్నాను, గణేష్ గారిని, బ్రదర్ మీరు బ్రదర్ అండ్ సిస్టర్ లాగా నేను ఇక్కడ కంటోన్మెంట్ నిధులు నేను నామినేటెడ్ మెంబర్గా 15 నుండి 20 కోట్లు ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మీరు కూడా మీ వంతు ఎమ్మెల్యేగా మీరేం చేయగలుగుతారు కంటోన్మెంట్ బోర్డుకు అని మీరు కూడా ఒకసారి చెప్పండి అన్న.
ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ టైం రావడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఇదే డెవలప్మెంటే కాకుండా కంటోన్మెంట్ వ్యాప్తంగా మన కాలనీస్, బస్తీస్ అన్ని చాలా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేయాలని నేను ఎలక్షన్ కన్నా ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. ఇప్పుడు ఈ 1 ఇయర్ దగ్గర కానుక వస్తుంది. నాతో తోచినంత స్పెషల్ ఫండ్స్ తీసుకురావడం, వివిధ శాఖల నుంచి కూడా డబ్బులు త్వర త్వరగా వస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ లో ఎక్కడ ఫైల్ మూవ్మెంట్ అయినా ఒక్క రోజులో వచ్చేటంత ఈజీ లేదు, టైం పడుతుంది డబ్బులు. అది నాకు స్టేట్ గవర్నమెంట్ నుంచి వచ్చే విషయాలు చెప్తా. ముందుగా ఈ బోర్డు విషయం నుంచి ఏదైతే మల్లికార్జున గారు నామినేటెడ్ మెంబర్ గారు ఏదైతే చెప్పారో, బోర్డు నిధులన్నీ కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్ లో ఉన్న వాళ్ళందరిది కఠిన ట్యాక్స్లతోటి వచ్చే రెవెన్యూ ద్వారానే డెవలప్మెంట్ అవుతుంది. ఆ డబ్బులతో అయితే మనకు ట్యాక్సులు కట్టి ఎక్స్పెండిచర్ అయిన తర్వాత మిగతా దాంట్లోనే ఈ వర్క్స్ ఏదైతే డెవలప్మెంట్ అవుతుందో కొన్ని పార్టీ కొంచెం వరకే సాధ్యమే. నేను సిఇఓ గారిని కూడా అడిగితే మా దగ్గర ఉన్న బడ్జెట్ వాడే ఎంత వీలైతే అంత డెవలప్మెంట్ చేస్తాను. నేను బోర్డు మీటింగ్ బయట కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు చెప్పింది ఒకటే, ఈ ట్యాక్సులతోటి వచ్చిన రెవెన్యూ తోటి డెవలప్మెంట్ కావాలంటే చాలా సంవత్సరాలు అవుతుంది. నేను మీ అందరి ఆశీర్వాదంతో స్టేట్ గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఏమైనా ఫండ్స్ తీసుకొస్తేనే డెవలప్మెంట్ అవుతుంది. అదే మాదిరిగా ఇప్పటిదాకా మా ఎంపీ గారి నిధులు ఎంత వచ్చిందో మాకు తెలియదు. ఎంపీ గారిది కూడా ఇక్కడ నిధులు వస్తే ఇది ఒకటే కాన్స్టిట్యున్సీ సెంటర్ అధీనంలో ఉంది కాబట్టి వారి చొరవ తీసుకొని వారు కూడా డెవలప్మెంట్ ఫండ్స్ మీరు కూడా వారి మీద ప్రెషర్ పెట్టి మన కంటోన్మెంట్కి ఎక్కువ నిధులు కేటాయిస్తున్నట్టు చూడాలని కూడా ఈ సందర్భంగా మల్లానని మెంబర్ గారిని కోరుతున్నాను. ఎందుకంటే వారి నిధులు కూడా వస్తే ఎమ్మెల్యే నిధులు, వారి నిధులు, ఇంకా కూడా వీలైనంత వరకు పాత బకాయిలు కూడా మన కంటోన్మెంట్ బోర్డుకి ఏదైతే రావాలో సెంట్రల్ నుంచి అవన్నీ వస్తే బ్రహ్మాండమైన డెవలప్మెంట్ అవుతుంది. అంటే మేము ఇది వేదిక డెవలప్మెంట్ గురించి వచ్చాం కాబట్టి సందర్భం ప్రకారంగా చెప్పాలి కాబట్టి మేమందరం కలిసి ఉంటేనే డెవలప్మెంట్ అవుతుంది. గతంలో ఏంటంటే కొంచెం కోఆర్డినేషన్ లేకుంటే ఇప్పుడైతే బ్రహ్మాండమైన కోఆర్డినేషన్ పూర్తి స్థాయిలో ఉంది కాబట్టి వారు ఏది చెప్పినా నేను కాదను, నేనేం చెప్పినా వారు కాదనరు. కాబట్టి ఇంకా కూడా నిధులు తీసుకొచ్చి మీకు ఏదైతే అవసరాలని చెప్పారో ఈ 5 కాలనీ వారు ఇవన్నీ ఏర్పాటు చేసి ప్రత్యేకంగా ఇంతకు ముందుకు ఒక 10 కోట్లు స్పెషల్ బడ్జెట్ తెచ్చాము. ఇంకొక 25 క్రోర్స్ వారికి కూడా ముఖ్యమంత్రి గారిని స్పెషల్ బడ్జెట్ అడిగాము. దానికి కూడా ఏమేమి రిక్వైర్మెంట్ గురించి అని రాయడం జరిగింది. ఏదైతే కొంచెం నీళ్ళ కొరత కొన్ని దగ్గర ఉందో, ఒకవేళ హెచ్ఎండబ్ల్యూఎస్ మనకు వాటర్ ఇచ్చినా కూడా మన కంటోన్మెంట్ బోర్డు వారు ఆ నీళ్లు తీసుకోవడానికి వాళ్ళ స్టోరేజ్ కెపాసిటీ లేకుండా కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి అలాంటి ఇబ్బందులు కూడా తొలగిపోవడానికి ఓవర్ హెడ్ ట్యాంక్స్ కూడా నిధులు ఇవ్వాలని కూడా కోరడం జరిగింది. అవన్నీ పరిశీలన ఉంది. అది కూడా ఖచ్చితంగా మనకు స్పెషల్ ఫండ్స్ లో ఇవన్నీ బడ్జెట్లు వచ్చి పూర్తి స్థాయిలో మీ కాలనీస్ అన్ని డెవలప్మెంట్ చేసి మేమందరం కలిసి డెవలప్మెంట్ చేస్తానని తెలుపుతూ ఈ యొక్క మాకు మీకు సేవ చేసే అవకాశం కల్పించిన కంటోన్మెంట్ ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుసుకుంటాను. ప్రెస్ మీట్
అండర్ గ్రౌండ్ సివరేజ్ పైప్‌లైన్ వర్కులు ఇనాగ్రేట్ చేయడం జరిగింది, భూమి పూజ చేయడం జరిగింది. ఈరోజు ఇంత డిలే కావడం ముఖ్య కారణం ఏంటంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి కంటోన్మెంట్లో ఏదైతే డెవలప్మెంట్ వర్క్స్ ఉండనో గత ఒక నెల రోజుల నుంచి పెండింగ్లో ఉండే, ఇప్పుడు ఈ రోజు నుంచి స్టార్ట్ అయ్యింది.
కంటోన్మెంట్ నియోజకవర్గం మొత్తంలో ఎక్కడెక్కడైతే ఏదైతే అవసరం ఉందో దాని అన్నిటికీ గతంలో ఏదైతే వర్క్ ఆర్డర్ కంప్లీట్ అయిందో ఇప్పుడు అన్ని పనులను స్టార్ట్ చేస్తాం. ఒక పక్కకేమో కంటోన్మెంట్ నిధులతోటి వర్క్స్ అవుతున్నాయి, మరో ఇంకొక పక్కకేమో స్టేట్ గవర్నమెంట్ నుంచి స్పెషల్ ఫండ్స్ తోటి కూడా వర్క్స్ అవుతుంది. మీరు చూశారు, 1,15,00,000 గాంధీనగర్ సీసీ రోడ్, దాని తర్వాత కాలాసిగూడలో ఎల్లుండి గురువారం రోజు చేస్తున్నాం. దాని తర్వాత గన్ట్రాక్లో వాకింగ్ ట్రాక్తో పాటు జిమ్స్ సుమారు 7-8 పార్కులలో ఎక్కడైతే అవసరం ఉందో అవన్నీ శాంక్షన్ అయి ఉంది. కంటిన్యూ ప్రాసెస్గా ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసి ఈ కంటోన్మెంట్లో ఉన్న 90 ఎక్కువ శాతం సమస్యలన్నీ పరిష్కరించి వీళ్ళకి సమస్యలు లేని నియోజకవర్గంగా, బస్తీగా, కాలనీగా చేయాలనేదే నా ఏదైతే ఇంతకుముందు చెప్పానో అదే మాదిరిగా చేసడానికి ఇప్పుడున్న కంటోన్మెంట్ బోర్డు నిధులు సరిపోకుండా కూడా స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చాను, మళ్ళీ కూడా తీసుకొచ్చి చేస్తాను. అదే కాకుండా కంటోన్మెంట్లో ఉన్న క్రీడాకారులకు శుభదినం రాబోతుంది. ఎందుకంటే నేను ఏదైతే ధోబీఘాట్ గ్రౌండ్ ఏదైతే ఉండనో దానికి ఎంఓయూ ఇన్ని రోజుల నుంచి పెండింగ్ ఉండే, ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ ఎంఓయూ కూడా పెండింగ్ క్లియర్ అయిపోయి సంతకాలు కూడా అవుతుంది. ఈ రోజు రేపులో ఆల్రెడీ కరెక్షన్స్ అవుతుంది. కరెక్షన్స్ అయినాక దానికి ఇమీడియట్గా శాంక్షన్ స్టేట్ గవర్నమెంట్ నుంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్కి డబ్బులు శాంక్షన్ చేసి వీలైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా భూమి పూజ చేయాలని కూడా ఆలోచన ఉంది. వారు కూడా వచ్చి కంటోన్మెంట్లో ఉన్న క్రీడాకారులని ప్రోత్సహించడానికి వారు వచ్చి ఏదైతే అక్కడ గ్రౌండ్లో అనునిత్యం రోజు వచ్చి ప్రాక్టీస్ చేస్తుండ్రో వాళ్ళందరినీ గతంలో కలిశాను. ఈ రోజు కూడా కొంతమంది వెళ్ళి కలవడం జరిగింది. అక్కడ వాళ్ళకి ఏమేమి కావాలని తెలుసుకోవడం జరిగింది. అందులో ముఖ్యంగా చాలామంది చెప్పింది ఏంటంటే మన నియోజకవర్గంలో స్విమ్మింగ్ పూల్ లేదు, స్విమ్మింగ్ పూల్ కావాలని చెప్పడం జరిగింది. దాని తర్వాత వాకింగ్ ట్రాక్ అథ్లెటిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా ఒక 8 లైన్స్ వాకింగ్ ట్రాక్ కావాలని అడగడం జరిగింది. దాంతోపాటు ఇండోర్ గేమ్స్కి కావాల్సిన ఇండోర్ స్టేడియం కూడా కావాలని అడగడం జరిగింది. అవన్నీ నిర్మాణం చేసి వీలైనంత తొందరగా ఈ క్రీడాకారులకు అందుబాటులో తీసుకొచ్చే విధంగా ముందుకు సాగుతున్నామని కూడా ఈ కంటోన్మెంట్లో ఉన్న క్రీడాకారులకు తెలియడం గురించి మీకు తెలపడం జరుగుతుంది. ఇదే కాకుండా ఇది ఆరంభమే, డెవలప్మెంట్ ఇంకా చాలా ఉంది. చాలా నిధులు తీసుకొచ్చి కూడా అన్ని రంగంలో తీసుకొచ్చి చేస్తానని కూడా చెప్పడం జరిగింది. అదే కాకుండా ఇప్పటిదాకా ఏంటంటే only MLA fund, cantonment board funds తోటి నడుస్తుంది. ఇప్పుడే మెంబర్ గారిని కూడా కోరడం జరిగింది. ఎంపీ గారు ఫండ్స్ కూడా అత్యధిక శాతం మన నియోజకవర్గం తీసుకొస్తే డెవలప్మెంట్ అవుతుంది. మీకు అందరికీ తెలుసు, గతంలో ఏంటంటే ఇక్కడికి స్పెషల్ నిధులు ఏమి రాక ఓన్లీ బోర్డు నిధులతోటే వాళ్ళు పనులు చేశారు. కాబట్టి చాలా సమస్యలు, చాలా మందికి చాలా అవసరాలు ఉన్నా కూడా అది తీర్చలేకపోయారు. కాబట్టి ఇప్పుడు నేను యాజ్ ఎమ్మెల్యేగా, ఎంపీ గారు స్పెషల్ నిధులుగా పాత బకాయిలు ఏదైతే సర్వీస్ ఛార్జెస్ ఉందో అవన్నీ తీసుకొచ్చి స్పెషల్ నిధులు కూడా కేంద్రం నుంచి మనం తీసుకొస్తే ఎన్ని రోజుల నుంచి పెండింగ్ ఉన్న సమస్యలన్నీ పరిష్కారం కావడానికి చాలా ఆస్కారం ఉంటుంది కాబట్టి దాని మీద కూడా వారికి చెప్పడం జరిగింది. వారు కూడా ఇంట్రెస్ట్ తోటి చేస్తారని ఆశిస్తున్నారు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.